సేఫ్టీ విషయంలో కెనడా చాలా మారిపోయిందమ్మా, అంత డౌట్ లేదు. ఒకప్పుడు కెనడా వేరు, ఇప్పుడు కెనడా వేరు. ఇప్పుడు ఎందుకు ఈ టాపిక్ తీసుకొస్తున్నా అంటే, మీకు అందరికీ తెలుసు కపిల్ శర్మ, మన ఇండియా కపిల్ శర్మ అంటే అతను ఫేమస్ కమెడియన్. అతను బాగా మంచి పేరు సంపాదించుకున్నాడు యాంకరింగ్ కానీ, తను నెట్ఫ్లిక్స్లో కూడా అతను సిరీస్ వచ్చింది అనమాట. సో అతను వచ్చేసి క్యాప్స్ కేఫ్ అని చెప్పేసి బ్రిటిష్ కొలంబియా సర్రేలో ఒక రెస్టారెంట్ని ఓపెన్ చేశారు అనమాట. చాలా మంచి రెస్టారెంట్. ఆ రెస్టారెంట్ ఓపెన్ చేయగానే టూ డేస్కే ఆ రెస్టారెంట్ పైన ఒక తొమ్మిది రౌండ్లు షార్ట్స్ కాల్చారన్నమాట, బుల్లెట్స్ కాల్చారన్నమాట. అది చేసింది ఎవరంటే కనుక ఒక టెర్రరిస్ట్ గ్యాంగ్, అంటే బాబర్ ఖాల్సా అని చెప్పేసి ఒక టెర్రరిస్ట్ గ్యాంగ్ ఉందన్నమాట. ఆ గ్యాంగే ఒకప్పుడు ఎయిర్ ఇండియా ఫ్లైట్ని పేల్చేస్తారు అనమాట. ఇక్కడ కెనడా నుంచి యూకేకి వెళ్తుంటే ఆల్మోస్ట్ లైక్ ఒక టూ హండ్రెడ్ పీపుల్ చనిపోయారు అనమాట. ఆ గ్రూప్ సంబంధించిన వాళ్ళే ఈ అటాక్ చేశారని చెప్పేసి ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే కపిల్ శర్మ ఏదో ఒక షోలో ఒక జోక్ వేశారంట. ఆ జోక్ వచ్చేసి వీళ్ళపైన వేశారంట. దానివల్లనే వాళ్ళు అఫెండ్ అయ్యి ఇలా చేశారంట. కొందరు ఏమంటే it's part of larger extremism అని చెప్పేసి అంటారు అనమాట. So Canada is totally changed. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే మనం వర్డ్స్ చూజీగా మాట్లాడాలా, తర్వాత ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేయాలంటేనే you have to be very careful of words what you're choosing అన్నమాట. కానీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది కెనడాలో ఉంది.